కనక మహాలక్ష్మి కిచెన్లో వంట చేస్తూ ఉంటే సహస్ర కనక మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి, ఓహో నీది ఏ రాశి అని అడుగుతూ ఉంటుంది. తులారాశి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అయితే ఈ సంవత్సరం నీ జాతకం ఎలా ఉంటుందో ఇప్పుడే చెప్తాను అని చెప్పి సహస్ర అంటుంది. ఇక వెంటనే ఫోన్ తీసుకుని తులారాశి వాళ్లకు ఈ సంవత్సరం ఎలా ఉంటుందో గురువుగారు చెప్తున్న మాటలు సహస్ర వింటూ కనక మహాలక్ష్మికి వినిపిస్తూ ఉంటుంది. ఈ రాశి గలవారికి ఈ జీవితంలో అద్భుతంగా ఉంది. వాళ్ళ జీవితంలో గొప్ప మలుపు తిరగబోతుంది. అత్యున్నత స్థాయిలో ఉన్న వాళ్ళ జీవిత భాగస్వామిగా వాళ్ళు కలుసుకోబోతున్నారు అని గురువుగారు చెప్తూ ఉంటే సహస్ర అది విని, నీ జీవితంలో కూడా గొప్ప మలుపు మార్పులు రాబోతున్నాయా, గొప్ప రాకుమారుడు రాబోతున్నాడంట అని చెప్పి కనక మహాలక్ష్మితో చెప్తూ ఉంటుంది. అడగకుండానే ఆకాశం కూడా కరిగి వర్షంలా మారి నేల మీదకు వస్తుందమ్మా, అవసరం లేదు, కొన్నిటి కోసం మనం ఎదురు చూడాల్సిన అవసరం లేదు, మనం ఊహించని మలుపులు మనకు ఎదురవుతాయి అని కనక మహాలక్ష్మి సహస్రతో చెప్తూ ఉంటే ఇక విహారి కారు దిగి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక విహారి రూమ్లోకి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంటాడు. కనక మహాలక్ష్మికి తెలియక విహారి రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.